గుడివాడ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే kodali nani kodali nani ఆరోగ్య పరిస్థితి కాస్త విషమంగా ఉందంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రజెంట్ kodali nani గుండెపోటుతో గచ్చిబౌలి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. ప్రజెంట్ ఆయన ఐసీయూలో ఉన్నాడు. అక్కడ డాక్టర్లు చెప్పినటువంటి మాట ఏంటంటే కొడాలి నానికి బైపాస్ సర్జరీ పడే అవకాశం ఉంది. ఎందుకంటే kodali nani విస్తృత స్థాయిలో విపరీతంగా గుట్కాలు, తంబాకు నవలడం వల్ల ఆయన శ్వాస పీల్చుకోవడం కాస్త ఇబ్బందికరంగా మారింది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా సరిగ్గా జరగట్లా. ఎందుకంటే ప్రజెంట్ నలభై ఎనిమిది గంటలు గడిస్తే కానీ మేము ఏమీ చెప్పలేమంటూ వైద్య అధికారులు తేల్చి చెప్పేశారు. అంటే kodali nani ఎప్పుడు చూసుకున్నా సరే ఆ గుట్టకాలు నవ్వులుతూనే కనపడేవాడు. ఏ తంబాకు కానీ గుట్టకా కానీ నవ్వులి అని ఊతం ఇలాగే కనపడేవాడు. చాలా సందర్భాలు ఆ ప్రెస్ మీట్ జరిగే టైంలో కూడా ఎక్కువ శాతం ఏదో ఒకటి నవ్వులినట్టు కనపడతా ఉన్నాడు. ముఖ్యంగా kodali nani ముద్దు పేరుతో గుట్కా నాని అని కూడా పిలుచుకునేవారు. సో ఈ రకంగా ఎక్కువ శాతం ఈ యొక్క అలవాట్లకు అలవాటు పడిపోయి ఈ రోజున ప్రాణాపాయ స్థితిలోకి kodali nani వెళ్ళాడు. అయితే ఇది కాస్త రాజకీయాల గురించి పక్కన పెడితే kodali nani యొక్క హెల్త్ అప్డేట్స్ అయితే ఈ రకంగా ఉన్నాయి. ప్రజెంట్ kodali nani ఆరోగ్య పరిస్థితులు బాగాలేదు కదా. ప్రజెంట్ పబ్లిక్ ఏమనుకుంటున్నారంటే ఎవరినైనా క్షమించొచ్చు కానీ ఇలాంటి kodali nani దుర్మార్గుడిని అయితే ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంతకీ ఎంత దారుణ దారుణం చేసిన పని ఏంటంటే అందరూ తెలిసిన విషయమే. తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే గుద్దినటువంటి వ్యక్తి ఈ kodali nani. ఏం చేశాడు అస్సలు? ఈ కొడాలి నానికి రాజకీయ భిక్ష పెట్టిందే ఈ టీడీపీ పార్టీ, ఈ తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీలో ఓనమాలు నేర్చుకున్నటువంటి kodali nani పార్టీ మారకముందే ఆ యొక్క టీడీపీ పార్టీలోనో ఎన్నో రకాలుగా ఇబ్బందులు సృష్టించాడు టీడీపీ పార్టీలో. పోనీ పార్టీ మారిన తర్వాత ysrcp పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఇక టీడీపీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు తిట్టాడో, నారా లోకేష్ని తిట్టాడు, ఎంత దారుణంగా లకారాలతో సంబంధించి ఎన్ని రకాల రకాలుగా మాటలు మాట్లాడి అక్రమ సంబంధాలు అంటగట్టి టీడీపీ నాయకుల్ని, టీడీపీ కార్యకర్తల్ని ఏం చేసాడు, ఏ రకంగా మాట్లాడాడో అవన్నీ గుర్తు చేసుకుంటుంటే ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇలాంటి కొడాలి నానిని అంత దారుణంగా ప్రవర్తించాడు. అన్ని నియోజకవర్గాలు ఒక లెక్కైతే ఈ యొక్క గుడివాడ నియోజకవర్గం kodali nani యొక్క ఇతను చేసినటువంటి పనికి మరొక లెక్కగా ఈ కొడాలి నానిని చూడాలి. kodali nani ఎంత దారుణంగా ప్రవర్తించేవాడో అందరికీ తెలుసు. ఎంత దారుణం అండి అసలు. అమ్మనా బూతులు తిట్టేవాడు, లక్కారాలు నోటుకొచ్చి పచ్చి బూతులు తప్ప అసలు ఒక ఎమ్మెల్యే అనుకునేవాడు, ఇంకోటి అనుకునేవాడు ఎంత దారుణంగా ప్రవర్తించేవాడో గత ఐదు సంవత్సరాలు మనం చూసాం. ఈ రోజున ఇలాంటి వ్యక్తి హాస్పిటల్ పాలయ్యాడంటే ఒకసారి చూడండి. అయితే ఇక్కడ రాజకీయాల గురించి ఈ రోజున ఎవరు మాట్లాడట్లా. ఎవరైనా సరే ఈ రోజున కూటమి ప్రభుత్వమే కానీ టీడీపీ ప్రభుత్వం కానీ మాట్లాడంటే ఒకటే ఒకటి అంశం, తప్పులన్నీ సహజం. అవి కాస్త పక్కన పెడితే ఒక మనిషి బ్రతకాలి. అటు తప్పు చేశాడో ఒప్పు చేశాడో ఆ మనిషి బ్రతకాలి.
ఇప్పుడు కోడ ఈ యొక్క kodali nani యొక్క ఈ యొక్క మనిషిని కూడా బ్రతకాలని చెప్పి కోరుకుంటున్నారు తప్ప దొరికాడు చచ్చిపోరని చెప్పి ఎవరే మాట్లాడట్లా. kodali nani బ్రతకాలని చెప్పి కోరుకుంటున్నారు తప్ప ఇదే రైట్ టైం ఇలాంటి వాళ్ళని ఏదో ఒకటి అయిపోవాలని చెప్పి ఎవరు కోరుకోవట్లే. కానీ kodali nani చేసినటువంటి పనులు అంతకంత దారుణంగా చేశాడు. ఈ రోజున చాలామంది మాట్లాడుకోవచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు వ్యవహరించిన తీరుకి ఈ kodali nani సపోర్ట్ అవ్వడం, ఈ kodali nani వ్యవహరించిన తీరులు కానీ చాలా రకాలుగా అనేక మందిని ఇబ్బంది పెట్టారు. ముఖ్యంగా గుడివాడ నియోజకవర్గంలో అనేక అవినీతి ఆరోపణలు ఈ kodali nani ఎదుర్కొన్నాడు. ఈ kodali nani రీసెంట్గా కూడా రెండు వందల కోట్ల రూపాయలు భూదందాలు చేశాడు. ఇది మట్టి తోకలు ఇవన్నీ తీసుకుని వెళ్ళి సుమారు రెండు వందల కోట్ల రూపాయలు వసూలు చేశాడని చెప్పి కొన్ని సంచలన ఆరోపణలు కూడా బయటకు వచ్చాయి. ఎప్పుడైతే ఒక్కొక్కరి మీద ఇలాంటి కేసులు నమోదయ్యి పక్కా ఆధారాలు బయటకు వస్తున్నాయి, వాళ్ళకి ఏదో ఒకటి వచ్చేస్తుంది. రీసెంట్గా పోసాని కృష్ణమురళి ఏమయ్యాడు, కరెక్ట్గా అరెస్ట్ చేస్తున్నారు, పోలీస్ ఎంక్వైరీ జరుగుతుంది అన్న టైంలో ఇదిగో నాకు హార్ట్ స్ట్రోక్ ఉంది, అది వచ్చింది ఇది వచ్చిందని చెప్పి వచ్చింది, సహజం వచ్చింది, జైల్లో తీసుకెళ్ళారు, అవి జరిగినాయి జరిగినాయి, నాకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి అన్నారు. ఈ రకంగా అక్కడ ఒకటి సమస్య ఉంది. వంశీని అరెస్ట్ చేశారు. వంశీ విషయంలో నడుము నొప్పి ఉంది, సరిగ్గా కూర్చోలేడు, సరిగ్గా నుంచోలేడు, ఏం చెప్పి అక్కడ వచ్చినాయి. ఇంకేముంది, ఇక బోరుగడ్డ అనిల్ అంతలా ఉన్నా సరే ఆ బోరుగడ్డ అనిల్ ఏమనేవాడు, ఇదిగో అసలు నాకు బాడీ సహకరించట్లా, నాకు ఆసుమా ఉంది అయ్యో అని చెప్పి అక్కడ చెప్పేవాడు. ఇలాగా ప్రతి ఒక్కరికి అరెస్ట్ అవుతున్నారు, వాళ్ళకి ఏదో ఒక సమస్య, అరెస్ట్ కాకముందు ఏదో ఒక సమస్య, ఇలాగ చెప్తా ఉన్నారు. అయితే kodali nani విషయంలో కూడా రెండు రకాలుగా ఆలోచించాలి. అయితే ప్రజెంట్ ఏంటంటే ఎవరైనా సరే చచ్చిపోతున్నాడు అనే విషయాల గురించి అబద్ధం చెప్పరు కాబట్టి కాస్త నిజమైన అబద్ధమైన ఆ మనిషి బ్రతకాలి, kodali nani బ్రతికి ఉండాలి, బ్రతికే ఉండాలి. kodali నానికి ఏదైనా సరే చట్టపరంగానే జరగాలి తప్ప ఇలాగా హాస్పిటల్ పాలవడం ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా kodali nani అసలు ఏ సూది కూడా గుచ్చుకోకుండా, ఏ సూది కూడా గుచ్చకుండా, ఎలాంటి బైపాస్ సర్జరీలు జరగకుండా ప్రశాంతంగా kodali nani గారు బయటకు రావాలి. నిన్న ఎలా తిరిగారు ఈ రోజు కూడా అలాగే తిరగాలని చెప్పి ప్రతి వ్యక్తి కోరుకుంటున్నారు. ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు కోరుకునేది అదే. ఎందుకంటే ఈ వ్యక్తి బతకాలి, ఈ వ్యక్తి బయటకు రావాలి, చట్టపరంగానే kodali నానికి అన్ని ఏ సకల మర్యాదలు జరగాలి. అంతేకాకుండా kodali nani విషయంలో ఎట్టి పరిస్థితులు ఉపేక్షించకూడదు. ఆయన్ని కాస్త సరైన రీతిలో, ఎందుకంటే వంశీ ఎంత దారుణ దారుణంగా ఉండేవాడు అంతకు మించి రెండు ఎక్కులు ఆకులు చదివినటువంటి వ్యక్తి kodali nani. ఒక పక్కన వంశీ బాధపడుతున్నాడు, నా తోటి మిత్రుడు హాస్పిటల్లో ఉన్నాడు, నా తోటి మిత్రుడు నాతో పాటు వస్తే ఇద్దరం కలిసి ఇక్కడ జైల్లో చక్కగా కూర్చునే వాళ్ళం కదా, ఈసారి నా మిత్రుడు హాస్పిటల్ నా మిత్రుడు కూడా తొందరగా తీసుకొచ్చాడని చెప్పి వంశీ కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. సో ఇవన్నీ ఒకసారి ఆలోచించుకుంటే ఖచ్చితంగా kodali నానిని చట్టపరంగానే అన్ని శిక్ష జరగాలి, అతని మీద ఉన్నటువంటి ప్రతి కేసులకి ఎంక్వైరీ జరగాలి, చట్టపరంగానే అరెస్ట్ అవ్వాలి, అన్ని సకల మర్యాదలన్నీ చేసి పంపాలి. ప్రజెంట్ kodali nani ఆరోగ్య పరిస్థితుల నుంచి కోలుకొని చెప్పి ఆ దేవుడికి ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాం. ఖచ్చితంగా వంద సంవత్సరాలు ఖచ్చితంగా బతుకుతాడు, రావడం ఖచ్చితంగా జైల్లో ఎంక్వైరీకి వెళ్తాడు. ఎట్టి పరిస్థితుల్లో ఈ బైపాస్ సర్జరీలు ఏమీ పడవు, ప్రశాంతంగా అందరూ ఉండండి, kodali nani ఖచ్చితంగా రాబోతున్నాడని చెప్పి ఈ యొక్క సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా kodali nani గారు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం గెలిచిందో ఆ రోజు సైలెంట్ అయిపోయాడు. పాపం మాట్లాడడం చాలా తగ్గించేసాడు. ఇదివరకులాగా ప్రెస్ మీట్లో వచ్చి మాట్లాడడం, నా బొచ్చు పీకుతారా, నన్ను ఏం చేస్తారు, ఏం చేయగలరు, నా వెనక వాళ్ళు ఉన్నారు, నా వెనక వీళ్ళు ఉన్నారు, ఇవన్నీ బొకడా కేసులు, ఈ కేసులు, ఆ కేసులు అంటాం చాలా వరకు తగ్గించాడు. అయినా సరే కర్మ ఎవరిని విడిచిపెట్టదు కదా. ఆనాడు చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు చేయకుండా మాండగా. ఈరోజు పోసాని కృష్ణమురళి కూడా ఏమంటున్నాడు, మొన్న అరెస్ట్ అయ్యాడు, బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కమ్మ కుల మీడియాలు, కమ్మ మా మీడియాలు, ఆ మీడియాలు అని చెప్పి మళ్ళీ ఇలాంటి వంకర మాటలు మాట్లాడుతున్నాడు. ఇలాంటి వంకర మాటలు మాట్లాడబట్టే కదా ఇలాంటి కేసులు బనాయించింది. మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే ఏం చేయాలి? ఈరోజు kodali nani పరిస్థితి కూడా ఇంతే. kodali nani కూడా ఖచ్చితంగా ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత ఖచ్చితంగా సకల మర్యాదలు చేసుకెళ్ళి జైలుకు తీసుకెళ్తారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ప్రతి కార్యకర్తలు, ప్రతి అభిమానులు కూడా ఆశతో ఎదురు చూడండి. kodali nani నిండు ఆరోగ్యంతో బయటకు రాబోతా ఉన్నాడు, చక్కగా ఎంక్వైరీలకు రాబోతా ఉన్నాడు. ఎంక్వైరీకి వచ్చిన తర్వాత తనదైన శైలిలో పోలీసులు కూడా ఎంక్వైరీ చేయబోతా ఉన్నారు. ఎంక్వైరీ చేసిన తర్వాత సంబంధిత కేసుల్లో ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి జైలు శిక్ష కూడా అనుభవించబోతా ఉన్నాడు. ఇవన్నీ జరిగేవే, ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే kodali nani గారు ఇలా ఆషామాషికి వెళ్ళిపోవడం కరెక్ట్ కదండి. బైపాస్ సర్జరీ చేసుకున్నారనుకో, మళ్ళీ కొన్ని రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలి. కూటమి ప్రభుత్వం ఇంత దారుణంగా వ్యవహరించదు. కొడాలి నానికి కాస్త బెడ్ రెస్ట్ అవసరం కాబట్టి ఈ యొక్క కేసులు అన్నీ పక్క ద్వారా వెళ్ళిపోతే కొన్ని రోజులు బెడ్ రెస్ట్కి వెళ్ళిపోతాడు, ఇతన్ని సరిగ్గా ఏమీ చేయలేరు. ఇలాంటి టైంలో మనం అందరం కోరుకునేది ఒకటే, కొడాలి నానికి కనీసం చిన్న సూది కూడా గుచ్చుకోకుండా రెండు ఇంజక్షన్లు అయినా పడినా ప్రశాంతంగా బయటకు వచ్చేయాలి. వచ్చిన తర్వాత అతని మీద ఏవైతే కేసులు నమోదయ్యో అన్నిటి మీద ఎంక్వైరీ జరగాలి. ఎంక్వైరీ జరిగిన తర్వాత పోలీసులకి తమదైన రైతులో తమదైన రీతిలో అతని మీద ఎంక్వైరీ చేసి అవన్నీ లైన్ చేసుకుని చట్టపరంగా జైలు శిక్ష పడేలా చేయాలి.